తెలంగాణలో bjp brs మధ్య పోరులో congress వెనుకబడిపోతోంది. ఇటీవల పరిణామాలు ఆ పార్టీకి ఇబ్బందికరంగా మారాయి. ఒకటి ప్రధాని modi పర్యటన కాగా, మరోటి బండి సంజయ్ అరెస్టు. దీనికి సంబంధించి bjp brs నేతల పరస్పర ఆరోపణలతో చర్చంతా ఆ రెండు పార్టీలపైనే కేంద్రీకృతం కావడంతో తమను ఎవరూ పట్టించుకోరేమోనన్న ఆందోళన congress నేతల్లో మొదలైంది. కొన్నేళ్లుగా తెలంగాణలో బీఆర్ఎస్కు ప్రత్యామ్నాయం తామేనని చెప్పుకుంటున్న కాంగ్రెస్కు ఇటీవల వరుస పరిణామాలు రుచించడం లేదు. ఈ విషయంలో తమకు పోటీగా bjp దూసుకురావడమే దీనికి కారణం. నిజానికి దుబ్బాక, హుజూరాబాద్ ఉప ఎన్నికల తర్వాతే కాంగ్రెస్కు ఈ భయం పెరిగింది. ఆ రెండు ఉప ఎన్నికల్లో bjp గెలవడమే దీనికి కారణం. ఆ తర్వాత గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ ఎన్నికల్లోనూ bjp తన బలాన్ని గణనీయంగా పెంచుకోవడం హస్తం పార్టీకి ఇబ్బందికరంగా మారింది. ఇక తమ పార్టీకే చెందిన కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి బీజేపీలో చేరడం మరింత నష్టం చేకూర్చింది. అయితే మునుగోడు ఉప ఎన్నికలో bjp ఓడిపోవడం, ఆ తర్వాత rahul గాంధీ జోడో యాత్ర వల్ల congress శ్రేణుల్లో కొంత ఉత్సాహం కనిపించింది. ఇటీవల revanth పాదయాత్రతో కొంత దూకుడు పెంచిందని భావించారు. కానీ ఇదే సమయంలో బండి సంజయ్ అరెస్టు కావడంతో మరోసారి brs bjp మధ్య పోరు తీవ్రమైంది. ఇక modi పర్యటనను కూడా brs టార్గెట్ చేయడంతో అందరి దృష్టి ఆ పార్టీలపైనే పడింది. అటు కేసీఆర్, ఇటు మోడీల మాటల తూటాలతో bjp brs మధ్య యుద్ధం మరింత తీవ్రం అవుతోందన్న భావన నెలకొంది. కేసీఆర్ కూడా కొంతకాలంగా congress కన్నా bjp పైనే ఎక్కువగా దాడి చేయడం కూడా హస్తం పార్టీలకు మింగుడు పడడం లేదు. పైగా rahul అనర్హత సమయంలో తమకు సంఘీభావం ప్రకటించడం జాతీయ స్థాయిలో ఏమో కానీ రాష్ట్రంలో మాత్రం తమకు నష్టమే కలిగిస్తుందని టీపీసీసీ నేతలు భావిస్తున్నారు. పైగా brs bjp మధ్య రహస్య అవగాహన కూడా ఉండొచ్చని congress నేతలు అనుమానిస్తున్నారు. తమకు పోటీగా బీజేపీని బలోపేతం చేయాలన్నదే కేసీఆర్ ఆలోచన అని కూడా వారు అంటున్నారు. టీపీసీసీ అధ్యక్షుడు revanth reddy ఇదే విషయాన్ని పదే పదే ప్రస్తావిస్తున్నారు. congress ఎక్కడ అధికారంలోకి వస్తుందోనన్న భయంతోనే bjp ఎదుగుదలకు పరోక్షంగా సహకరిస్తున్నారన్నది congress నేతల అభిప్రాయంగా ఉంది. దీనివల్ల ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలిపోయి సులువుగా గెలవాలన్నది కేసీఆర్ ఆలోచన అంటున్నారు. అయితే దీనిని ఎలా అడ్డుకోవాలో congress నేతలకు అర్థం కావడం లేదు. పలు అంశాలపై తాము ఎంత పోరాటం చేసినా చివర్లో కేసీఆర్ తన వ్యూహంతో జనం దృష్టిని bjp వైపు మళ్లించడమే దీనికి కారణం. గతంలో ధాన్యం కొనుగోలు అంశం నుంచి ప్రస్తుతం పేపర్ లీకేజీ విషయం వరకు అలాగే జరిగింది. పేపర్ లీకేజీపై congress ఆందోళన కొనసాగిస్తున్న సమయంలోనే బండి సంజయ్ అరెస్టు జరగడంతో ఒక్కసారిగా బీజేపీకి ప్రచారం లభించింది. తాము అటు కేంద్రం ఇటు రాష్ట్ర ప్రభుత్వాల వైఫల్యాలపై ఎంతగా పోరాటం చేస్తున్నా ఫలితం ఉండట్లేదన్న ఆందోళన congress నేతల్లో కనిపిస్తోంది.